శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమత్ వరవరమునయే నమః. వ్యాసవైజయంతి. ప్రియ భాగవత మైత్రి సభ్యులారా, పెద్దలారా, ముందుగా దాసోహం సమర్పించుకుంటూ న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కరులు శ్రీమాన్ యువిఎన్ రంగాచార్య స్వామి వారి శతాబ్ది మహోత్సవాలు పూర్తయ్యాయి. తత్సందర్భంగా ఒక పవిత్రమైన చిహ్నికగా ఒక పుస్తకాన్ని ముద్రించారు. దానిలో వారు అనుగ్రహించిన వ్యాసాలన్నింటినీ ఒక మంజరిగా, వ్యాస వైజయంతిగా ఒక మాలగా గుచ్చి అందజేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఎనిమిది వ్యాసాలు పూర్తయ్యాయి. నేడు తొమ్మిదవ వ్యాసం వృద్ధ హారీతస్మృతి, దీని గురించి తెలుసుకుందాం. శ్రీమతే రామానుజాయ నమః. నమస్తేభ్య ఋషిభ్యో యైః ప్రణీతః స్మృతి సంచయః నమో నమో నమస్తేభ్యః స్మృత్యాచార పరాశ్చయే. వేదాలు శాసించిన అర్థాలను స్మరిస్తూ మహర్షులు మనకు అందించిన ధర్మశాస్త్ర గ్రంథాలకు స్మృతులు అని పేరు. ఈ స్మృతులు వేదాలలోని ధర్మాలను మనం స్పష్టంగా తెలుసుకొని ఆచరించడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఈ స్మృతుల ప్రామాణ్యాన్ని, ఆవశ్యకతను వేదమే స్వయంగా యద్వై కించిత్ మనురవదత్తద్భేషజం అంటే మనువు చెప్పినది ఏ కొంచెమైనా అది మందువలే మనకు హితాన్ని కలిగిస్తుంది అని అంటూ సూచిస్తుంది. ఈ వాక్యం మనుస్మృతి వైభవాన్ని మాత్రం తెలుపుతున్నప్పటికీ ఇది ఉపాధేయాలైన అన్ని స్మృతులకు ఉపలక్షిస్తుంది. ఈ స్మృతి గ్రంథాలు వానిని రచించిన మహర్షుల నామాలతో వ్యవహరింపబడుతూ ఉంటాయి. వీటిలో కూడా సామాన్య ధర్మాలను తెలియజేసే స్మృతి గ్రంథాలు కొన్ని కొన్ని అలాగనే మనుస్మృతి, పరాశర స్మృతి మొదలైన గ్రంథాలు ఇటువంటివి. విశేషించి పరమైకాంతి ధర్మాలను తెలియజేసే గ్రంథాలు మరికొన్ని. పరాశర విశిష్ట పరమధర్మశాస్త్రం, వృద్ధ హారీతస్మృతి మొదలైనటువంటివి. ఇవి అన్నీ వేదాల్లోని ధర్మాలనే ఆధారంగా చేసుకొని రచించబడ్డాయి. పురాణాలలో వలె స్మృతి గ్రంథాలలో కూడా సాత్విక, రాజస, తామస ఈ భేదం చెప్పబడింది. వాసిష్ఠ, హారిత, వ్యాస, పరాశర, భారద్వాజ, కాశ్యప ఈ ఆరు స్మృతులు సాత్వికాలు. అలాగనే అత్రి, తైత్తిర, దక్ష, కాత్యాయన, విష్ణు, యాజ్ఞవలస, తులు ఆరు రాజసాలు.
మరి గౌతమ, బృహస్పతి, సంవర్త, యమ, శంఖ, ఔసన సతులు తామసములు అని పద్మపురాణం చెప్తోంది. వీటిలో సాత్విక స్మృతులు అత్యంతం ఆదరించదగినటువంటివి. మిగిలిన వారిని సాత్విక స్మృతులకు అనుగుణంగా అన్వయించుకుని అర్థం చెప్పుకోవాలి. స్మృతులలో ఒకటి అయిన వృద్ధ హారిత స్మృతి పూర్తిగా పరమైకాంతిక ధర్మాలని తెలియజేస్తూ ఉంది. ప్రధానంగా తాపఃపుండ్రస్తదానామో మంత్రోయాగశ్చ పంచమః అని విధించబడిన పంచసంస్కారాల విధానాలను, వాటి ప్రామాణ్యాన్ని ఈ గ్రంథం తెలియజేస్తుంది. అందువల్ల శ్రీమన్నారాయణుడే పరదైవం అనే దృఢంగా నమ్మే పరమైకాంతులకు ఇది చాలా ఆదరణీయమైనటువంటి గ్రంథం. ఈ స్మృతి గ్రంథం పంచసంస్కారాలను చాలా విశదంగా తెలిపింది. ఈ పంచసంస్కారాలు వైదికమైన సంస్కారాలు కావని, వీటికి శృతి ప్రామాణ్యము లేదని కొందరు భావిస్తూ ఉంటారు. అయితే వారి అభిప్రాయం సరికాదు. అదే విషయాన్ని శ్రీ దేశికుల వారు సచ్చరిత్ర రక్ష మొదలైన గ్రంథాల్లో శాస్త్రీయంగా విశదంగా నిరూపించారు. చరణం పవిత్రం వితతం పురాణం ఏన పూతః తరతి దుష్కృతాని అనే వేదవాక్యాలలో కూడా ఈ పంచ సంస్కారాలు విధించబడ్డాయి. ఈ విధిని చక్రాంకితాః ప్రవేష్టవ్యాః యావత్ ఆగమనం మమ అనే స్మృతి మహాభారతం. ఈ వచనాలు కూడా ఉపబ్రహ్మణం చేస్తున్నాయి. ఇంతేకాకుండా పరమ వైదికులుగా పొగడబడే విష్ణుచిత్తులు అనే పెరియాళ్వార్లు తమ మంగళాశాసన ప్రబంధం ఆరంభంలోనే తీయల్ పొழிగిన్న సెంజుడరాళి తిగళ్ తిరుచక్కరత్తిన్ కోయిల్ పొరియాలే ఉత్తుండు నిన్ను అనే పాసురంలో చక్రాంకణం భక్తులకు ఆవశ్యం అపేక్షితం అని తెలిపారు. ఈ రకంగా ఈ పంచ సంస్కార విధి శృతి స్మృతి సదాచార రూపమైన ప్రామణ్ ప్రామాణ్యాన్ని కలిగింది. ఇటువంటి సదాచారాన్ని, సత్సంప్రదాయాన్ని మనకు వివరించే ఒక మహనీయమైన గ్రంథమే ఈ వృద్ధ హారీత స్మృతి అని అంటూ శ్రీమాన్ రంగాచార్య స్వామి వారు ఒక చక్కటి విశేషాలని ఈ వ్యాసంలో అందజేశారు. వారికి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ అడియన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు. జై శ్రీమన్నారాయణ.